తులా లగ్న జాతకులకి గోచర ఫలితం మనం చెక్ చేసుకుంటున్నాము. లగ్నంలో చంద్రుడు ఉన్నారు, పంచమ స్థానంలో రాహువు, ఆరో స్థానంలో శనీశ్వరుడు, నవమ స్థానంలో శుక్ర భగవానుడు, గురువు ఉన్నారు. అదేవిధంగా దశమ స్థానంలో బుధ భగవానుడు, సూర్యుడు ఉన్నారు. లాభస్థానంలో కేతు ఉన్నారు, వ్యయంలో కుజ భగవానుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్ చెక్ చేసుకున్నట్లయితే లగ్నంలో చంద్ర భగవానుడు ఉన్నారు, గురువు తన యొక్క పంచమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. దీనివల్ల కొంచెం ఆరోగ్య సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. గురువు దశ ఎవరైతే కంప్లీట్ కాలేదో వాళ్ళు గురువుకి పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా సోదరుల విషయంలో మంచి సఖ్యత కనిపిస్తూ ఉంది. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉంటాయో అవి మీకు అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తుంది. మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు వారందరితో, మంచి అనుకూలించే టైంగానే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గృహయోగం ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఇప్పుడు దాకా ఎవరికైతే గృహం గురించి ఆలోచిస్తున్నారో వారికి మంచి గృహయోగం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా భూములు కొనడము, అమ్మడము, వీటి విషయంలో మంచి లాభాలు కనిపించేటువంటి అవకాశం ఉంది. బుధుడు తన యొక్క సప్తమ దృష్టితో నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు, నవమాధిపతి అయ్యాడు. సో మీకు ఏదైతే అమ్ముతున్నారో ఆ అమ్మకానికి వచ్చినటువంటి భూములకి మంచి రేట్లు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా పంచమ స్థానంలో రాహు ఉన్నాడు.